కోట్ల రూపాయల స్వాహాకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో స్కెచ్ చేశారంటూ ఒక కథనాన్ని ఈనాడు ప్రొజెక్ట్ చేసింది. ఇది జగన్ ఉన్న టైంలో అయితే రాజకీయాలకు ముడిపెట్టేది, బాబున్న టైం కాబట్టి అధికారులకే ముడిపెడుతోంది. విద్యుత్ సంస్థలో పనిచేసే పొరుగు సేవల సిబ్బందికి చెల్లించాల్సిన వేతన సవరణ బకాయిల మొత్తాన్ని స్వాహా చేసేందుకు మ్యాన్ పవర్ సప్లై ఏజెన్సీలు, కాంట్రాక్టర్లు సిద్ధమైనవి. సుమారు 100 కోట్ల మేర సొమ్ము చేసేందుకు పావులు గదుపుతున్నాయి. దీనికి కొందరు అధికారులు సైతం సహకరిస్తున్నట్టు సమాచారం. ఏపీ ట్రాన్స్కో, జన్కో, డిస్కంలో పొరుగు సేవల కింద సుమారు 20,000 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వాళ్ళకి చెల్లించే వేతనాలు విద్యుత్ సంస్థలు సవరించాయి. దాని ప్రకారం 2022 ఏప్రిల్ నుంచి 2023 ఆగస్టు వరకు సవరించిన ప్రకారం వేతనాల వ్యత్యాసాన్ని చెల్లించాలని నిర్ణయించాయి. ఈ మొత్తాన్ని కాంట్రాక్టర్లు ఏజెన్సీలకు అందించి వాటి ద్వారా సిబ్బందికి చెల్లించాలి. దీన్ని కొన్ని ఏజెన్సీలు, కాంట్రాక్ట్ సంస్థలు సొమ్ము చేసుకునేందుకు అవకాశంగా మలుచుకుంటున్నాయి. వేతన బకాయిలు చెల్లించాల్సిన కాలంలో పనిచేసిన సిబ్బందిలో సుమారు 60% మంది ప్రస్తుతం విధుల్లో లేరు. వాళ్ళ పేర్లను కాంట్రాక్ట్ సంస్థల జాబితాలో చేర్చాయి. ఆయా జాబితాల ఆధారంగా బకాయిల మొత్తాన్ని ఏజెన్సీ are contract